మంచిర్యాల జిల్లా మంచిర్యాలలో ఎంఎఫ్ఐఎన్ ఆర్థిక సాక్షరత కార్యక్రమం భారతీయ రిజర్వ్ బ్యాంక్ RBI ద్వారా గుర్తింపు పొందిన స్వీయ నియంత్రణ సంస్థ SRO అయిన micro finance institutions network MFIN micro finance అవగాహన MFAP కింద జిల్లాలో ఆర్థిక క్షారత కార్యక్రమాన్ని నిర్వహించింది. గ్రామీణ మరియు వెనుకబడిన సమాజాలలో ఆర్థిక అవగాహన పెంపొందించడం, మోసాల నివారణ, ఆర్థిక మోసాలు మరియు స్కాములను గుర్తించడం, నివారించడం. ఈ కార్యక్రమం divisional manager credit acquisition Grameena limited Rella Chandrasekhar, South India Finvest మరియు Satin credit care network limited ఆధ్వర్యంలో జిల్లాలోని అన్ని మైక్రో ఫైనాన్స్ సంస్థల తదితరులు పాల్గొన్నారు.
కానీ ఆన్లైన్లో డబ్బులు ట్రాన్స్ఫర్ చేయమంటారు. తెలియని వాళ్ళ అకౌంట్లో ఎప్పుడు డబ్బులు వేయకండి. ఎవరైనా ఫోన్ చేసి లోన్ ఇస్తామని చెప్పి ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేయమంటే అది వెంటనే సైబర్ క్రైమ్కి రిపోర్ట్ చేయండి.
జాగ్రత్తగా ఉండాలి. ఇంకోటి, సైబర్ క్రైమ్లో ఎక్కువ మంది మోసపోతుంది వాళ్ళు చెప్పనా? మీరే, మహిళలే. మహిళలు ఎక్కువ మంది మోసపోతున్నారు.
కంట్రీ వైడ్గా ఒక నేషనల్ స్టేటస్ ఉన్న సంస్థ అండి ఇది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి మొట్టమొదటి ఇన్స్టిట్యూషన్ ఈ దేశంలో వాళ్ళకి SRO అనే స్టేటస్ వచ్చింది. అంటే సెల్ఫ్ రెగ్యులేటరీ ఆర్గనైజేషన్ అనే స్టేటస్ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియానే కలిగించింది. సార్, మీరు ఏం చేస్తారు సార్ ఎఫ్ఇన్లో అంటే, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఎన్ని కంపెనీస్ ఉన్నాయి. మీరు అందరూ బంధన్ నుంచి లోన్ తీసుకుని ఉంటారు, IIFL సంస్థ నుంచి తీసుకుని ఉంటారు, అట్లాగే సాటిన్ నుంచి తీసుకుని ఉంటారు, ఫెడరల్ బ్యాంక్ అని చెప్పి తీసుకుని ఉంటారు. అట్లా ఎన్నో సంస్థలు, RBI నుంచి రికగ్నైజ్ అయిన సంస్థలు మీ ఇంటి దగ్గర మీ యొక్క గ్రూప్ ఫార్మేషన్ చేసి మీకు అన్ని ఆ లోన్ ప్రాసెస్ అన్ని దాని గురించి మీకు అందరికీ తెలుసు. ఈ రోజు మనము LDM గారు క్రెడిట్ స్కోర్ మీద మాట్లాడారు, తర్వాత కృష్ణమూర్తి గారు ఆన్లైన్ డిజిటల్ ఫ్రాడ్స్ ఎలా ప్రివెంట్ చేయాలో అని మాట్లాడారు. సో మన జీవితంలో 4 నంబర్లు చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తారు. ఏమన్నా ఇంటికాడ లొల్లైందనుకో ఏం చేస్తాం మనం? 100కి డయల్ చేస్తాం, పోలీసు వాళ్ళని పిలుస్తాం, ఇంకా అదొక నంబరు. ఇంట్లో ఏమన్నా మెడికల్ ఎమర్జెన్సీస్ ఏమైనా వస్తే ఈ రోజుల్లో గవర్నమెంట్ మనకి ఏం నంబర్ ఇచ్చింది? 108. 108 కొట్టగానే అంబులెన్స్ వస్తుంది, మనల్ని హాస్పిటల్ తీసుకుపోతుంది, నియరెస్ట్ హాస్పిటల్కి తీసుకుపోయి దవాఖానకి తీసుకుపోతుంది. అట్లనే సైబర్ క్రైమ్ కూడా 1930 అనే నంబరు అందుబాటులో తీసుకొచ్చింది. దానివల్ల ఏంటంటే ఆన్లైన్లో ఏవైతే ఫ్రాడ్స్ జరుగుతాయో ఆ నంబర్ ద్వారా మనము కంప్లైంట్స్ రేస్ చేసుకోవచ్చు. అట్లాగే.